హాయ్, నమస్తే. Oka chinna maata. ప్రపంచంలో అత్యంత అందమైన పుష్పం తీగ జాతికి చెందింది ఈ జుముకి. దీంట్లో ఐదు వందల జాతుల కంటే ఎక్కువే ఉన్నాయంట. ఆ ఐదు వందల్లో ఒక జాతి కృష్ణ కమలం అన్నమాట. ఇప్పుడు నేను మీకు చూపించేది మాత్రం జుమ్కి ఫ్లవర్. ఈ ఫ్లవర్ తీగల్లాగా అలాగే పొదల్లో కూడా పెరుగుతూ ఉంటాయి. అయితే ఇందులో ఐదు వందల జాతులు ఉండడం వల్ల ఎన్నో రంగులు రంగులుగా ఉంటాయి. ఇక్కడ ఉన్నది మాత్రం జుమ్కి ఫ్లవర్, వైట్ గా ఉన్నది కదా అది. ఇది ఆయుర్వేదంలో కూడా యూస్ చేస్తూ ఉంటారట. అయితే ఈ పుష్పాన్ని ఒక దైవాత్మిక పుష్పంగా కూడా ఊహించుకుని పూజకు ఉపయోగిస్తూ ఉంటారట. అంటే ఇది కాదు కృష్ణ కమలాన్ని. అయితే దాంట్లో కూడా సేమ్ ఇలాగే ఉంటుంది, కానీ కలర్స్ తేడా ఉంటాయి. ఈ ఫ్లవర్ లో చూసారా, కింద ఉన్న వైట్ పెటల్స్ ఉన్నాయి చూసారా, అవన్నీ భాగవతాన్ని నిర్దేశిస్తూ కౌరవులుగాను, మధ్యలో ఉన్న ఎల్లో పాండవులుగాను, ఆ మధ్యలో ఉన్నవి బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగాను భావించి ఇది ఒక భారతానికి సంబంధించిన థీమ్ గా కూడా చెప్పుకుంటూ ఉంటారు. మీకు దీని గురించి తెలిసినట్లయితే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఆయుర్వేదంలో నిద్రలేమికి, పైల్స్ కి కూడా ఈ దీన్ని వాడుతూ ఉంటారంట. ఇవి ఫ్లవర్సే కాదు, ఇలాగా ఫ్రూట్స్ కూడా వస్తాయి. ఈ ఫ్రూట్ ని కట్ చేసి చూస్తే లోపల ఇలాగా సబ్జా గింజలు నానబెడితే ఎట్లా ఉంటాయి అట్లా ఉంటాయన్నమాట. ఈ స్వీట్ గా ఉంటాయి, చాలా మంది వీటిని తింటారంట కూడా. ఇవన్నీ కూడా మీకు తెలిసినట్లయితే నాకు కామెంట్ చేయండి. అలాగే దీన్ని మీ ఊర్లో ఏమని పిలుస్తారు తప్పకుండా చెప్పండి. Thank you for watching. Please subscribe my channel.